బాబాయ్ నమస్తే, మీ పేరు?
వేణుగోపాల్, వ్యవసాయం.
ఏం చేస్తారు? వ్యవసాయం. నేను అసలు ఈ రోజున చంద్రబాబు వస్తే వ్యవసాయం దండగా, అసలు రైతులను పట్టించుకోడు, యూరియా కొరత కూడా చంద్రబాబు వల్ల ఏర్పడింది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? చంద్రబాబు వల్లే రైతులందరూ ఇబ్బంది పడుతున్నారా లేక ఏం చెప్తారు?
అది కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే యూరియా కొరత ఉన్నమాట వాస్తవం అయినప్పటికీ ప్రభుత్వ సాయంగా ఎన్ని ఎన్ని మనకి ఎంత వినియోగం ఉందో అంత ఆయన రెడీ చేయడానికి కూడా రెడీగా ఉంది. అయితే ఏంటంటే మనకి ఈ షిప్పుల్లోంచి దిగుమతి అయ్యి మళ్ళీ రైతు దగ్గరికి చేరేసరికి కొంత సమయం పట్టింది కాబట్టి దానివల్ల లేట్ అయింది. కానీ ఎక్కడా ఏ లోపం జరగలేదు. ఇప్పుడు నేను నా నా పిఎస్సిఎస్లో నేను తీసుకున్నాను నేను తీసుకున్నాను ఎందుకని నాకు అందింది చివరి రైతుని కాబట్టి నేను అది ఎక్కడ లోకల్లో ఎక్కడ ఘంటసాల మండలం కొడాల్లో నేను నేను తీసుకున్నాను. అది మరి అందింది కదా. అందకపోవడం అనేది ఏముంది అక్కడ? మీ మీరు కొరత అనేది ఎలా కొరత సృష్టించేది వీరు. ఇప్పుడు ఆయన చేయాల్సిన ప్రయత్నం మొత్తం చేశాడు, చివరి కట్ట వరకు అందిస్తానంటున్నాడు.
అవును.
యూరియా వాడకం తగ్గించుకోండి, మీరు తగ్గించుకుంటే కొంతవరకు మెరుగవుతుందని చెబుతున్నాడు. ఎందుకు మెరుగవుతుందంటే
అంటే బాబాయ్, గతంలో చంద్రబాబు కంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రైతులకు బాగుంది, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు ఏర్పాటు చేసి రైతులందరికీ పెద్దపీట వేసాను జగన్మోహన్ రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
వాళ్ళు చెప్పడానికి చెప్తారులేండి. ఇప్పుడు ఎవరు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చెప్పుకుంటారు గొప్పగా, అదేమి సమస్య కాదు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు మేము బలంగా చేశాము, రైతు భరోసా ఇచ్చాము ఇచ్చాము ఇచ్చామని చెబుతారు. chandrababu naidu ఎంతకన్నా ఎక్కువ చేశారు, చేయలేదని ఏం లేదు. అది చెప్పండి.
ఎలా ఉంది సార్ అసలు పరిపాలన ఎలా ఉంది? పదిహేను నెలలు పూర్తయింది, అసలు ఎలా ఉంది? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా chandrababu naidu గారి పరిపాలన వల్ల?
ప్రజలు అందరూ సంతోషంగానే ఉన్నారు. ఇప్పుడు సంతోషం అంటే ఇప్పుడు ఎంత పెట్టినా కూడా సంతోషం అనేది ఎంతో కొంత కొద్దిగా వెళ్తేనే అవుతూ ఉంటుంది, దానికి మితం లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళందరినీ సంతోష పెట్టడానికి ఆయన ఉంది. కాకపోతే అందరినీ సంతోష పెట్టాలంటే సమయం కావాలి, ఆదాయం కావాలి, అన్ని అన్ని రకాల ఆర్థిక వనరులు కావాలి, మరి ఇతరంగా వాళ్ళకి ఏ ఏది సదుపాయాలు కల్పించాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తాడు ఆయన. ఆలోచించి మరి ప్రజలకు ఏ విధంగా చేస్తే ఇది అవుద్దని ఆయన ముందడుగేస్తున్నాడు. మరి వాళ్ళ రాజధానిలో జరిగే పనులు అవన్నీ చూస్తే మీరు చాలా ముందడుగులో ఉన్నట్లు లెక్కే. మరి మీరు వెళ్ళి ఒక్కసారి చూడండి అక్కడ ఏం జరుగుతుందో ఏంటో. ఊరికే మామూలుగా చెట్టు కింద కూర్చుని చెప్పే కబుర్లు చెప్పొద్దని చెప్పండి. అది
బాబాయ్, మీరు రాజధాని గురించి మాట్లాడుతున్నారు. గతంలో అధికారంలో రాకముందు జగన్మోహన్ రెడ్డి ఒకే రాజధాని అన్నాడు. అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు ఒక స్టాండ్ మార్చాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వైసీపీ నాయకులు అంతా మళ్ళీ ఒకే రాజధాని విజయవాడ గుంటూరు మధ్య పెట్టాలి అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు అలా చేస్తే ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నమ్ముతారా?
ఇప్పుడు నమ్మటం నమ్మకపోవడం కాదు, అసలు మూడు రాజధానులు ఎక్కడ ఉన్నాయి? ఒకటే రాజధాని. ఓ ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది ఒకే ఇదని. అటువంటిప్పుడు ఇంకే ఇన్ని ఇది ఎక్కడ ఉంటాయి నాకు అర్థం కాదు.
లేవు కదా. మూడు రాజధానులు ఉన్నాయి, ముప్పై రాజధానులు ఉన్నాయి అనేది మీరు కల్పితం చేసుకుని జనాన్ని డైవర్ట్ చేశారు మీరు. అంతేగాని అది మామూలుగా ఒకే రాజధాని, ఒకే దేశం, ఎక్కడైనా ఇదే సిస్టమ్, ఒకే రాష్ట్రం, ఇది మనకి ఉన్న నినాదం.
అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చాక మూడు రాజధానులు చేస్తా అని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఒకే రాజధాని గుంటూరు విజయవాడ మధ్య పెడితే మంచిది అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి?
అధికారం లేదు కాబట్టి ఆయన ఎన్నైనా మాట్లాడతాడు. ఇప్పుడు అధికారం లేదు ఆయనకి, రే రేపొద్దున ఆయన వచ్చిన తర్వాత అదిగో నేను అప్పుడు ఆ మాట అన్నాను అంటాడు, కాసేపు అనలేదు అంటాడు, అదే విధంగా అన్నీ మాట్లాడతాడు ఆయన. ఏ రకంగా అయినా మాట్లాడుకోవచ్చు. అంతేగాని ఒక రాజధాని, ఒక దేశం, ఒక రాష్ట్రమే ఎప్పుడైనా, ఇదే ఖచ్చితం, ఇదే చంద్రబాబు నినాదం. అది
మరి మెడికల్ కాలేజ్ గురించి అసలు ఏం చెప్తారు? వైసీపీ హయాంలోనే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాము, చంద్రబాబు గారు వచ్చాక నిర్వీర్యం చేస్తున్నారు మెడికల్ కాలేజ్ అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. బాబు అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు
వాస్తవ పరిస్థితి అంటే ఇప్పుడు వంద వంద అలాట్ అయినాయండి. వంద అలాట్ అయినప్పుడు అందులో ఒకటో రెండో లేకపోతే ఐదో ఆరో పదో ఒక సంఖ్యలో తయారవుతాయి. ఆ తయారైన ఊరికే రోడ్డు మీద చూసి నేను బ్రహ్మాండంగా చేశానని వెళ్తా వెళ్తా చెప్పుకుంటే సరిపోద్దా? లోపల దానికి సంబంధించిన ఇది అంతా నువ్వు ఏర్పాటు చేయగలిగావా? లేదు. ఊరికే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వరకు చేయగలిగావు. నీకు లోపల అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎకనామిక్గా ఏమైనా ఏం చేయగలిగావు? ఏమి చేయలేకపోయావు. ఊరికే ఒక వంద శాంక్షన్ అయితే దానిలో ఒక పది మాత్రం మీరు నిర్మాణం చేశారు. ఆ పది నిర్మాణం చేసి ఏం చేస్తున్నారు మీరు? పేపర్లో పెద్దగా ఇచ్చుకుంటున్నారు. మరి అది సమంజసం కాదు కదా. దా నువ్వు దాన్ని లైన్లో తీసుకొచ్చి ఇదిగో నేను నా పలానా యూనివర్సిటీని నడిపించాను, లేకపోతే పలానా ఆరోగ్య కేంద్రాన్ని ఇలా చూశాను, ఇది నా గంతం చెప్పమని రోడ్డు మీద వచ్చి అది నేను చెప్పాను. మరి మీరు చెప్పండి.
అంటే నేను రోజా కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంది. అసలు ఎన్డీఏ కూటమిలో టీడీపీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, బీజేపీ వాళ్ళకి కానీ అసలు మెడికల్ కాలేజెస్ తీసుకొస్తాం తెలుసా? అసలు అడ్మినిస్ట్రేషన్ తెలుసా? అసలు ఎలా వస్తాయో వాళ్ళకి ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. బాబా ఏం చెప్తారు?
ఇప్పుడు మంత్రి గారు అంటే ఆమెనండి, ఇక ఎవరు లేరు. ఎందుకంటే దే రాష్ట్రంలో మంత్రి ఆమె ఒక్కటే అప్పుడు పనిచేసింది, ఇక ఎవరు పని చేయలే. మరి ఆమె తెలిసి మాట్లాడుతుందా తెలవ మాట్లాడుతుందా అది చెప్పండి. మరి అలా అలా మాట్లాడవచ్చా? అంటే ఇతర పార్టీల్లో ఉన్న నాయకులు నాయకులు కదా, అది కరెక్ట్ కాదు. ఇదంతా బురద తల్లి వ్యవహారం కాబట్టి అది మేము నమ్మం.
అంటే బాబాయ్ మరి ఈ రోజున అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు కూడా మెడికల్ కాలేజ్ విషయంలో మంచిగా తీసుకున్నాడు. ఐదు సంవత్సరాలు కూడా ప్రజల్ని సుభిక్షంగా చూశాడు. ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు మన రాష్ట్రంలో ఉండలేదు. శుక్రవారం అయితే చాలు వీకెండ్ అరేంజ్ చేసి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. నేను చెప్తారు?
ఆమె పని లేదండి. ప్రెస్ మీట్లు ఇప్పుడు మీ బోటాళ్ళు ఇట్లా మైక్ ముందు పెడతారు, ఏదో మాట్లాడాలి మాట్లాడతాం. శుక్రవారం వెళ్తారు, శనివారం వెళ్తారు, ఇక అదే పని. రాష్ట్రం కోసమే కదా వాళ్ళు అహర్నిశలు పాటుపడేది. మరి ఎన్ని గంటలు పని చేస్తున్నాడు చంద్రబాబు గారు రోజుకి?
మరి ఆయన డెబ్బై రెండు ఏళ్ళ డెబ్బై ఆరు ఏళ్ళ వయసులో అంత పనిచేయాల్సిన అవసరం ఉందా మనకి చెప్పండి? ఆయన ప్రజల కోసం పనిచేసే మనిషి. ఆయన గురించి పిచ్చితనంగా మాట్లాడటం, ఊరికే మైకి దొరకంగానే స్టేట్మెంట్లు ఇవ్వటం చాలా తప్పు. ఇది తెలుసుకుంటే చాలు.
ఏం బాబు మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి నమ్ముతారా మళ్ళీ రెండోసారి ఏమన్నా?
ఎట్లా నమ్ముతారు? అభివృద్ధి ఎవరు చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏంటి అనేది చూసుకుంటారు. కానీ అభివృద్ధి అనేది తెలియనాడికి ఓటేసి రేపొద్దున ఆడి వెనకాల నేను నేను తిరగాలి, నువ్వు తిరగాలి అనే ఆలోచన ఉన్నాడు ఎవడో ఈడు ఓటు. ఎందుకంటే అభివృద్ధి వైపు చూస్తారు. ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు వేస్తే ఫలానా బాబు వేసాడని వెళ్తారు. అదే మరి నువ్వు రోడ్డు చూసుకోవడం మెలకుండా వెళ్ళిపోతున్నావు అనుకో, నిన్నెవరు గుర్తిస్తారు?
అవును
నువ్వు అలాగే స్టేట్లో నువ్వు అభివృద్ధి చేసినట్టయితే నువ్వే ఉండేవాడివిగా.
అవును
మరి లేనప్పుడు ఎందుకు ఆలోచన? నీకు అభివృద్ధి అనేది తెలియదు కాబట్టి దాని గురించి ఆయన ఆయన గురించి మనం మాట్లాడటం అనవసరం. ఏంటి, అభివృద్ధి తెలవదు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళాడు, అభివృద్ధి తెలిసింది కాబట్టి ఈయన అధికారంలోకి వచ్చాడు.
అవును.
అది విషయం.
ఓకే ఓకే బాబు, thank you.
ఇగో.